నెల్లూరు జిల్లా గౌడ సంక్షేమ సంఘం, గౌడ ఉద్యోగుల సంఘం, గౌడ యువజన సంఘం ఆధ్వర్యంలో కార్తీక మాస వన మహోత్సవాన్ని ఆదివారం నెల్లూరు రూరల్ కనుపర్తిపాడు వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానంలో నిర్వహిస్తున్నట్లు గౌడ సంక్షేమ సంఘం సీనియర్ నేత ఉదయగిరి నరసింహులు గౌడ్, వెంపులూరు భాస్కర్ గౌడ్ తెలిపారు. నెల్లూరు విజయమహల్ సెంటర్ సమీపంలోని గౌడ సంక్షేమ సంఘం కార్యాలయంలో శుక్రవారం మీడియాతో వారు మాట్లాడుతూ వనభోజన కార్యక్రమంలో భాగంగా కార్తీక దీపం ప్రజ్వలనతో పాటు మహిళలకు వివిధ ఆటల పాటల పోటీలతో నిర్వహణతో పాటు బహుమతులు ఉంటాయన్నారు. అనంతరం సామూహిక వనభోజన కార్యక్రమం ఉంటుందన్నారు. గౌడ సంఘీయులందరి కార్యక్రమానికి అత్యధికంగా హాజరై విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో గౌడ సంఘం నేతల దద్దోలు రమణయ్య, ఏపూరి రమేష్, తుల్లూరు మల్లికార్జున, మోర్ల శివ తదితరులు పాల్గొన్నారు.
తెలిపిన విధంగా గౌడ కార్తీక వన మహోత్సవ కార్యక్రమానికి ప్రత్యేకించి గీత కార్మికులైన పల్లెల్లో, కుగ్రామాల్లో, పలు మూల ప్రాంతాల్లో ఉన్నటువంటి గీత కార్మిక సోదరు సోదరీమణులు కూడా ప్రత్యేకంగా రావాల్సిందిగా వారిని ప్రత్యేకంగా మేము కోరుతున్నాం. తప్పనిసరిగా మీరంతా వచ్చి జయప్రదం చేయవలసిందిగా మరీ మరీ కోరుతున్నాం. చేసుకోవాల్సినప్పుడు అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ వారి యొక్క విషయాలు కూడా చర్చించబడతాయి. కనుక తప్పనిసరిగా అందరూ ఇచ్చేసి సోదర సోదరీమణులు వచ్చి ఈ కార్యక్రమం జయప్రదం చేయవలసిందిగా మన వాళ్ళందరినీ కోరుతున్నాం.
అందరికీ ఈ ఆహ్వానం అనేది గౌడ్ సంఘం, గౌడ్ సంక్షేమ సంఘం ఆహ్వానమే తప్ప వ్యక్తిగతమైనది కాదు. ప్రతి ఒక్కరు ఇది మన ఫంక్షన్, మన గౌడది అనే ఉద్దేశంతో రావాలి. ఎవరు కూడా నాకు ఇన్విటేషన్ రాలేదు, పాంప్లెట్ రాలేదు అనే భావనలో కాకుండా అంతమంది మనం కలుస్తాం, కలిసి మనం బలం చూపించుకుంటాం, మనం కలిసి ఆనందం పొందుతాం అనే ఉద్దేశంతో అందరూ రావాలని కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.
సంఘీయులకు, కుటుంబ సభ్యులకు అందరికీ నమస్తే. గత 25 సంవత్సరాల నుంచి ఈ యొక్క కార్తీక వనభోజన కార్యక్రమాలు మన గౌడ సంఘం ద్వారా నిర్వహించబడుతున్నాం. అలాగే పోయిన సంవత్సరం కూడా కనపర్తిపాడులో సుబ్రహ్మణ్య స్వామి దేవాలయంలోనే మన కార్యక్రమం పెట్టాం. ఈ సంవత్సరం కూడా మన పెద్దలందరూ కూడా అక్కడే నిర్ణయించారు కాబట్టి అక్కడే పెడుతున్నాం. దయచేసి మన వాళ్ళు చెప్పినట్టుగా కుటుంబ సమేతంగా రావాల్సిందిగా మేము మిక్కిలి ప్రార్థిస్తున్నాం. మన కుటుంబ సభ్యులందరూ కూడా వచ్చి ఆహ్లాదంగా ఈ యొక్క కార్తీక వనభోజనం జరుపుకోవాల్సిందిగా కోరుతున్నాం. నమస్తే.